దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుని సన్నిధిలో మనం ఉంటున్నాం. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. దీన మనసు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. ఈరోజు అనేక రకములైన దుస్తులను ధరించుకొని మనల్ని మనము అందంగా అలంకరించుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు ఎన్నో రకాలైన విధములైన ఎన్నో క్వాలిటీ, ఎన్నో లేటెస్ట్ ఫ్యాషన్ ఉన్న దుస్తులను ధరించుకొని మనల్ని మనము అలంకరించుకొని అందంగా కనిపించాలని ఆశపడుతూ ఉన్నాం. కానీ ఇక్కడ పేతురు ఒక నూతనమైన వస్త్రమును ధరించుకోమని సంఘముతో చెప్తూ ఉన్నాడు. సంఘము మరి ఏ రీతిగా ఉండాలి? సంఘము విశ్వాసము కలిగి, మెచ్యూర్ లైఫ్ను కలిగి, తమను తాము దేవుని సన్నిధిలో సమర్పించుకొని ఐక్యతతో, సహవాసముతో, ప్రేమతో, ఒకరి అధికారము ఒకరు ఒప్పుకొని, గొడవలు లేకుండా, గర్వము లేకుండా, అహంకారము కలిగిన వారు కాకుండా సంఘములో ఉంటున్న వారందరూ కూడా ఏ రీతిగా ఉండాలంటే దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని అలంకరించుకొనుడి అని చెప్తూ ఉంటున్నాడు. ఐదవ వచనం స్టార్టింగ్లో, చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల. ఈరోజు మనందరినీ కూడా సంఘములో ఉంటున్న వారందరినీ కూడా పేతురు ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ఏమంటే మీరందరూ మీ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రమును ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి. దీన వస్త్రము అంటే ఏమి? దీన మనస్సు అనే వస్త్రం ఎక్కడ దొరుకుతుంది? ఇది దీని ఖరీదెంత?
ఇది వేసుకుంటే బాగుంటామా, ఈ వస్త్రము ద్వారా మనకేమి లాభము అని ఆలోచన చేస్తున్న మీ అందరితో దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాను. దీన మనస్సు అనగా తగ్గింపు కలిగిన మనస్సు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎదుటి వారి ఎదుట దీన మనస్సు అనే వస్త్రము మనకు ఉండాలి. ఎవరినైతే మనల్ని చూస్తూ ఉన్నారో వారి ఎదుటగా మనము దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకొని ఆ వస్త్రముతో మనల్ని మనము అలంకరించుకోవాలంట. ఈరోజు అలంకరణ లేని లేకుండా ఎవ్వరు బయటికి రారు కదా. అందరూ మనల్ని చూస్తారని ఎంతో బాగా అలంకరణ చేసుకుంటాం. ఆత్మీయమైన స్థితిలో కూడా ఎదుటి వారు మనల్ని చూస్తున్నారు కాబట్టి ఎదుటి వారి ఎదుట మనమందరము కూడా దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకొని తగ్గింపు స్వభావము కలిగిన వారిగా మనం ఉండాలని వాక్యము సెలవిస్తూ ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా యేసు యొక్క రక్తము చేత కడగబడిన వారు, కొనబడిన వారం. అమూల్యమైన రక్తమునిచ్చి ఆయన మనలను పాపము నుండి విమోచించాడు, శాపము నుండి విమోచించాడు. తన బిడ్డలుగా మనల్ని చేసుకొని మనకంటూ ఒక స్థానమును ఆయన ఇచ్చి ఉన్నాడు. ఈరోజు మనము ఆయనను కలిగి ఉన్నాము కాబట్టి మనము ఆయన స్వభావము కలిగిన వారిగా, ఆయన యొక్క అలవాట్లు పద్ధతులను కలిగిన వారిగా మనం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు దీనత్వము కలిగిన వ్యక్తిగా మనము చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువు దీనుడై తన్ను తాను తగ్గించుకొని పరలోకము నుండి భూలోకానికి దిగి వచ్చాడు. దీన మనస్సును కలిగిన వాడిగా ఆయన మనకు మార్గమును చూపించాడు. ఆయన మార్గంలో నడుస్తున్న మనము కూడా అట్టి స్వభావమును కలిగిన వారిగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే ఇద్దరు వ్యక్తులు మందిరానికి వెళ్ళారు కదా. దాంట్లో పరిసయ్యుడు, సుంకరి ఇద్దరు ఉన్నారు. పరిసయ్యుడు తను తాను గొప్పగా చెప్పుకుంటూ వచ్చాడు. సుంకరి ఆకాశము వైపు కన్నులెత్తడానికి కానీ ధైర్యము చాలక తన్ను తాను తగ్గించుకొని దీన మనసు అనే వస్త్రం ధరించుకొని తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. అందుకనే అదే ఐదవ అధ్యాయములో ఐదవ వచనంలో దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. అహంకారులను ఎదిరించును. గర్వముతో కూడిన స్వభావము కలిగిన వారిగా మనమున్నాం. అహంకారం, అహము మనకుంది. కానీ దేవుడు దీన మనసు కలిగి ఉన్నవారికి ఆయన కృపను అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడంట. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనమందరము కూడా ఏ వస్త్రమును ధరించుకొని అలంకరించుకున్నాం? గర్వం అనే వస్త్రం ఉందా? అహంకారం అనే వస్త్రము ధరించుకున్నామా? అబద్ధం అనే వస్త్రము ధరించుకున్నామా? నా ప్రియమైన వాళ్ళారా, ఏ వస్త్రమును ధరించుకున్నాం? దీన మనస్సు అనే వస్త్రము నీకుందా? తగ్గింపు నీకుందా? ఈరోజు తగ్గింపు లేకనే మనమందరము కూడా గర్వాంధులై ఉంటున్నాము. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏ స్వభావమును కలిగిన వారిగా ఉన్నామో, ఏ వస్త్రమును వేసుకుని అలంకరించుకున్నామో, దేవునికి ఆ వస్త్రం ఇష్టమో లేదో మనకు తెలియదే. యాకోబు నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, అందుచేత దేవుడు అహంకారం ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనములు చెప్పుచున్నాడు. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి. దేవునికి లోబడి ఉండాలి. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. దీన మనసు కలిగి నిన్ను నీవు తగ్గించుకున్నట్టయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీవు దేవుని సన్నిధిలో మౌనముగా ఉండి దేవుని వైపు చూస్తూ దేవుడు నాకు సహాయము చేస్తాడని మనము దీర్ఘశాంతముతో దేవుని వైపు మాత్రమే చూస్తూ ఆయన మాటలకు లోబడి, ఆయన ఆజ్ఞలకు లోబడి మనను మనము తగ్గించుకొని బ్రతకాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు పేతురు సంఘమును హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఆ సంఘము ఆత్మీయంగా ఎదగాలని ఆయన సంఘాన్ని దీన మనసు కలిగిన సంఘముగా, తగ్గించుకునే సంఘముగా ఉండాలని కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు కూడా తగ్గించుకున్న వాడిగా, దీన మనసు కలిగిన వాడిగా చూస్తుంటున్నాం. ఎంతవరకు ఆయన దీనత్వము కలిగి ఉన్నాడంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనము, ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఏ రీతిగా తగ్గించుకున్నాడు? సిలువ మరణము పొందేంత వరకు తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన సర్వమును అధికారమును కలిగిన వాడు. సర్వము ఆయన ద్వారానే కలిగి ఉంది. అట్టి దేవుడు ఆయన తగ్గించుకొని దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకుని మనకు మాదిరి చూపించాడు. ఈరోజు నేను నీవు ఏ వస్త్రాన్ని ధరించుకున్నామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందామా? తగ్గింపు లేదా? గర్వముతో నిండి ఉన్నామా? దీనులకు కృపను అనుగ్రహించే దేవుడు. ఈరోజు దేవుని యొక్క కృప కనికరము నువ్వు పొందుకోవాలంటే దీన మనస్సు అనే వస్త్రము నీకుండాలి. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క దీన మనస్సు అనే వస్త్రము నీకు ఎప్పుడు ఎప్పుడు దొరుకుతుందంటే, ఆత్మీయతలో నీవు క్రమమైన జీవితాన్ని జీవించినప్పుడు, దేవుని వాక్యం మీద ఆధారపడి దేవుని వాక్యనుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యము ద్వారా ఆటోమేటిక్గా నీకు ఆ వస్త్రమును దేవుడు అనుగ్రహిస్తాడు. వాక్యము నీకు బోధిస్తుంది. వాక్యమైన దేవుడు నీలో ఉన్నప్పుడు ఆయన నీ అడు అడుగుజాడలను, నీ మార్గములను సరిచేస్తూ నడిపిస్తూ నీవు కృపచేత రక్షింపబడ్డావని, ఆయన ప్రేమతో నిన్ను కప్పాడని, ఆయన ప్రేమతో నిన్ను రక్షించాడని ఆయన నీకు బోధిస్తూ ఆయన యొక్క స్వభావము ఆయన యొక్క స్వభావమును మనం పొందుకునేలాగన వాక్యమైన దేవుడు మనకు సహాయము చేస్తాడు. కాబట్టి మనము మన జీవితాలలో దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకొని అలంకరించుకొని ఎదుటి వారి ఎదుట తగ్గించుకొని మనం బ్రతకాలి. అప్పుడు మన యొక్క హృదయాలను, మన స్థితిగతులను చూసిన దేవుడు, మన పరిస్థితులను చూసిన దేవుడు మనలను ఉన్నతంగా ఆయన హెచ్చించే దేవుడు అంటున్నాడు. కాబట్టి ఉదయకాలమున గర్వమనే వస్త్రం ఒకవేళ నువ్వు ధరించినట్టయితే, నాకేమి, నాకు అన్నీ తెలుసు, నా అంత గొప్పవారు లేరు, నా అంత జ్ఞానులు లేరు, నాకున్న ఆస్తి అంత, నా అంతస్తింత, నా పేరు, నా ప్రఖ్యాతలు, నా హోదా అని ఒకవేళ తెలియకనే నువ్వు అహంకార స్వభావము కలిగిన అహంకార వస్త్రములను ధరించుకున్నావేమో, ఈరోజు ఆ వస్త్రములను తీసివేయమని దేవా తండ్రి, నేను పాపిని, నీ వైపు చూసి కన్నులెత్తుటకు కూడా నాకు అర్హత లేదు. ఇదిగో ప్రభువా, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరిచయ్యా. తండ్రి, నువ్వు మాత్రమే చేయగలవయ్యా. నీ రక్తము ద్వారా నన్ను కడిగి పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలిగా చేయి. నాలో ఉన్న ప్రతి ఒక్క వ్యతిరేకమైన కార్యాలను, నీకిష్టము లేని స్వభావమును నాలో నుండి తీసివేసి నూతన స్వభావమును కలిగిన బిడ్డగా, క్రీస్తును అంగీకరించిన బిడ్డగా, క్రీస్తుకు కలిగిన స్వభావము కలిగిన బిడ్డగా నేను దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకోవడానికి ఆత్మైన దేవా నాకు సహాయము చేయి ప్రభువా అని దేవుని అడిగి ఆ వస్త్రాన్ని మనం పొందుకుందామా? హల్లెలూయా. దేవుడు ఈ వస్త్రమును మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, స్తోత్రాలు. దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకొని అలంకరించుకోమంటున్నావయ్యా. ఈరోజు ఒకవేళ గర్వం అనే వస్త్రముతో, అహంకారం అనే వస్త్రముతో, ద్వేషం అనే వస్త్రమును, మోసం అనే వస్త్రమును, నైనా అబద్ధం అనే వస్త్రమును, నైనా పాపం అనే వస్త్రమును మేము ధరించుకొని ఒకవేళ మేము గర్వంగా ఉంటున్నామేమో, దయతో మీ రక్తంతో మమ్మల్ని కడగండి నైనా. ఎదుటి వారి ఎదుట మేము దీన మనసు అనే వస్త్రమును ధరించుకొని ప్రభువా ఇదిగో తండ్రి తగ్గించుకొని దయన నీ మార్గంలో నడిచే భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుతూ ఈ వాక్యము ద్వారా మాలో నూతనమైన కార్యమును జరిగించి మమ్మల్ని బలపరచమని యేసయ్యా మాకు సహాయము చేసి నడిపించమని నైనా నీ యొక్క ఆత్మను మేము పొందుకొని నైనా నీ యొక్క స్వభావము కలిగిన వారిగా, నిన్ను వెంబడించే వారిగా, నీ మార్గంలో ఉండేవారిగా మాకు సహాయము చేసి దీన మనసును మాకు దయచేయమని, తగ్గింపును మాకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.